Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనం, Second Kings nineteen and verse fifteen. యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను: యెహోవా, కెరూబుల మధ్యను నివసించుచున్న ఇశ్రాయేలు దేవా, భూమి ఆకాశములను కలుగజేసిన అద్వితీయ దేవా,నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. And Hezekiah prayed before the Lord and said, O Lord God of Israel, which dwelleth between the cherubims, thou art the God, even thou alone, of all the kingdoms of the earth. Thou hast made heaven and earth. పిల్లరా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క ఉదయకాల సమయాన్ని దేవుడు మనకి ఇచ్చినారు. పిల్లరా, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఇప్పుడు చదివినటువంటి ఈ యొక్క వాక్య భాగం చూస్తే, ఆ బైబిల్లో అనేక మంది భక్తులు, పరిశుద్ధులు చేసినటువంటి ప్రార్థన మనం వింటాం. కానీ ఇక్కడ హిజ్కియా చేసినటువంటి ఒక ప్రత్యేకమైన ప్రార్థన కూడా మనం వింటున్నాం. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నీ ప్రార్థన, నా ప్రార్థన ఎట్లా ఉండాలి? మనం ప్రార్థన చేసినప్పుడు విశ్వాసంతో, నిరీక్షణతో మరి చేసే ప్రార్థన అదెంతో బలముగా, శక్తిగా మనకుంటుంది. దేవుడు కూడా గొప్ప కార్యం చేస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే సన్హెరీబు అనే అష్షూరు రాజు ఇస్రాయేల్ రాజు మీదకి రావాలని ఆశపడతాడు. అందుకు కొంతమందిని పంపించి అంటాడు, మీరు ఎవరు నమ్ముకుంటున్నారు, ఎవరి మీద ఆధారపడుతున్నారు, ఎవరు మేము రక్షించలేరు, ఎందుకంటే నేను అనేక రాజ్యాలను జయించాను అని ఈ యొక్క వర్తమానం పంపిస్తాడు. ఈ మాట మరి యూదా రాజు అయినటువంటి హిజ్కియా విని ఆ ఏం చేశాడండి? తను భయపడ్డాడు. వాస్తవానికి భయము ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఎవరైనా మన మీదకి వస్తారంటే భయం వస్తుంది. కానీ ఇక్కడ హిజ్కియా చేసినటువంటి మంచి పని, తన బట్టలు చింపుకున్నాడంట, దేవుని మందిరంలోకి పోయాడు. ఆ యొక్క వర్తమానమును, అంటే ఆ యొక్క లెటర్ని దేవుని మందిరంలో తెరిచి, ప్రభువా, ఇది శత్రువు చేసినటువంటి పని అని పిల్లరా దేవుని సహాయం కోరినాడు. దేవుని ఎదుట సాగిలపడ్డాడు. ఎలాంటి విశ్వాసం అండి, ఎలాంటి నమ్మకం అండి. ఆ తర్వాత మనం చూస్తే ఆశ్చర్యరీతిగా దేవుడు మరి యూదరాజు అయినటువంటి హిజ్కియాను రక్షిస్తాడు, తన రాజ్యాన్ని రక్షిస్తాడు. అమ్మాయ్య, ఈ ఉదయకాల సమయంలో ఇలాంటి విశ్వాసంతో కూడినటువంటి ప్రార్థన మనం చేసినట్లయితే మనల్ని రక్షిస్తాడు దేవుడు, మన కుటుంబాన్ని రక్షిస్తాడు. గొప్ప మేలు, ఆశీర్వాదం, సంతోషంతో మనల్ని నింపుతాడు. ఇలాంటి ప్రార్థన మనము మన కుటుంబాల్లో కలిగి ఉండాలని మనం ప్రార్థన చేద్దాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీ యొక్క అతి శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. తిరిగి జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రభువా, హిజ్కియా గొప్ప రాజు యూదా దేశాన్ని పరిపాలిస్తున్నాడు. ఎప్పుడైతే తన మీదకి శత్రువు వస్తున్నాడని ప్రభువా తెలిసిందో తను భయపడ్డాడు. లోక సంబంధమైనటువంటి భయం ఉంటుంది, కానీ తనకు తెలుసు తన దేవుడు గొప్ప దేవుడని, తన ప్రార్థన ఆలకించి తనకు జయమిస్తాడని, తన రాజ్యాన్ని మీరే రక్షిస్తారని మీదటికొచ్చాడు. సాగిలపడ్డాడు, ప్రార్థన చేసినాడు, కన్నీరు కార్చినాడు, ఇంకా దేవుని ప్రవక్త మీద ఆధారపడ్డాడు. ప్రభువా, ఇలాంటి ఆత్మ సంబంధమైనటువంటి జీవితము మేము మా కుటుంబాల్లో ఉంటే మేము కూడా జయం చూస్తాం. అపవాది నుంచి వచ్చే ప్రతి ఒక్క ప్రభు శోధన నుంచి, అపాయం నుంచి తప్పించుకుంటాం, రక్షించబడతాం. యేసు ప్రభువా, మీరు మా కొరకు చేసినటువంటి ఆ శిలువ కార్యము ద్వారా ఈ గొప్ప కృపను మీరు మాకు ఇచ్చినారు. అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో ఎవరిలైతే భయము, పిరికితనము, ప్రభువా దుఃఖముందో జ్ఞాపకం చేసుకుని వాటన్నిటికీ పరిష్కారము మీ యొక్క సన్నిధే ప్రభువా. కాబట్టి సహాయము చేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ మీ కృపలో మమ్మల్ని భద్రపరచమని యేసయ్య అతి పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.